Hey hi friends, welcome to Radhamma Vantalu. మీలో ఎంతమందికి కరివేపాకు కారపొడి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. ఈ కరివేపాకు కారపొడి టిఫిన్స్లోనే కాదండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. మన ఇంట్లో పెద్దవాళ్ళకి పిల్లలకి కొన్ని కర్రీస్ ఇష్టం ఉండదు, అప్పుడు అలా అన్నం వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వేడి వేడి అన్నంలో ఈ నెయ్యి కారపొడి వేసి పెట్టండి, అన్నం మొత్తం తినేస్తారు. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు మన ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు, చాలా తక్కువ పదార్థాలతో. కరివేపాకు, మీ అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు, మినపగుళ్ళు, చింతపండు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇప్పుడు మన ఇంట్లోనే చాలా హెల్దీగా టేస్టీగా కరివేపాకు కారపొడి చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో ఎండుమిర్చి, మినపగుళ్ళు, జీలకర్ర వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి ఆయిల్ పట్టేలాగా. ఇప్పుడు అందులోనే ధనియాలు కూడా వేసుకోండి. ధనియాలు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోండి. మనకి ఆ వాసనకే తెలుస్తుంది అవి వేగుతున్నాయి అని. చూస్తున్నారు కదా ఎలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి ధనియాలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ధనియాలు, మినపగుళ్ళు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేపుకున్నాం, తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఒక రెండు గుప్పిళ్ళ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది. ఇది ఇది కళ్ళకి చాలా మంచిది. ఈ జనరేషన్లో చిన్నపిల్లలకి అప్పుడే సైట్ వస్తూ ఉంటుంది. వాళ్ళు కరివేపాకు తినకపోవడం వల్ల ఇలా వస్తూ ఉంటుంది. వాళ్ళకి క్యారెట్, కరివేపాకు ఇలాంటివి కర్రీస్లో బాగా పెట్టండి. కరివేపాకుని ఇలా బాగా వేపుకున్నాక తీసి ఒక పక్క పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర, ఒక పది నుంచి ఇరవై దాకా వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. మీకు మీ ఇష్టం, మీకు ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. మీ రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా మనం వేపుకున్న కరివేపాకు ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు కూడా వేసుకోండి, మీ రుచికి తగ్గ ఉప్పు. ముందుగా మనం వేపుకున్న ధనియాలు, ఎండుమిర్చి అన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోండి. చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే కరివేపాకు కారపొడి రెడీ. దీన్ని ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా కాలం నిల్వ ఉంటుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
వేడి వేడి ఇడ్లీల్లో నెయ్యి ఇడ్లీ, అలాగే అన్నంలో నెయ్యి వేసుకుని ట్రై చేయండి. అన్నం మొత్తం టిఫిన్ కూడా తినేస్తారు. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ హెల్దీ టిప్స్ పాటిస్తూ మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి.